అందరికీ నమస్కారం. నా పేరు రమ. బలవంతపు పెళ్లి చివరి భాగం. ఈ బిడ్డని నేను కంటానని మా వారికి మాటిచ్చాను. మాట తప్పకుండా చేయి. నా భర్తకి నిజం తెలియకుండా నువ్వే చూడాలి అని దేవుణ్ణి కోరుకొని తన పనులన్నీ పూర్తి చేసి బాబును కూడా రెడీ చేసి స్కూల్కి పంపించి అమృత మౌర్య హాస్పిటల్కి వెళ్ళారు. ముందే అపాయింట్మెంట్ తీసుకోవడంతో ముందుగా వాళ్ళే వెళ్ళారు. డాక్టర్ అమృతం చెక్ చేసి కంగ్రాట్స్ మౌర్య, ఆమె గర్భవతి అంది. మౌర్యకి చాలా ఆనందంగా ఉంది. మీరు చెప్పింది నిజమే కదా అన్నాడు. తను 100% నిజం, మీరు కొంచెం బయట వెయిట్ చేస్తే నేను తనని టెస్ట్ చేయాలి అని అంది మౌర్య. అమృత నుదుటన ముద్దు పెట్టి నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు. అమృత గర్భవతి అని తెలియగానే మౌర్యకి చాలా హ్యాపీగా అనిపించింది. డాక్టర్ అమృతకి ఈ విషయం ముందే తెలియడంతో తను చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది. డాక్టర్ తనను చెక్ చేసి మీకు మొదటిసారి ఇది గర్భం దాల్చడమా అని అంది. లేదు డాక్టర్, ఇది రెండోసారి అంది. ఓకే, మీకు కొన్ని పరీక్షలు చేయాలి. అమృతకి టెన్షన్గా ఉంది. మీ భర్తని పిలవండి అంది. అమృత మౌర్య దగ్గరికి వెళ్ళి సార్ డాక్టర్ రమ్మంటున్నారు అంది. మౌర్య ఏమైంది రా, ఏం కాలేదు కదా అని అన్నాడు. సమస్య తనేం లేదండి, మిమ్మల్ని రమ్మని చెప్పింది అంతే అని అంటూ తనని తీసుకువెళ్ళింది. డాక్టర్ చూడండి మిస్టర్ మౌర్య, మీ భార్యకి కొన్ని టెస్టులు చేసి లోపల బిడ్డ ఎలా ఉందో తెలుసుకోవాలి. మౌర్య మేడం నాకు ఆఫీసులో చాలా పనుంది, మా అమ్మ వస్తారు, మీరు టెస్టులన్నీ పూర్తయిన తర్వాత నాకు చెప్పండి, అప్పుడు నేను వస్తాను అని అంటాడు. ఓ మా అమృతకి ఓకే జాగ్రత్త, అమ్మకి ఇందాకే కాల్ చేశాను, తను వస్తుంది, ఇంక నేను వెళ్ళనా అన్నాడు మౌర్య. తను చిరునవ్వు నవ్వుతూ వెళ్ళండి అంది. నాకు ఇక్కడే నీకు తోడుగా ఉండిపోవాలని ఉంది, కానీ అక్కడ పని ఉంది నీకు తెలుసు కదా అని అంటే, అత్తయ్య వస్తున్నారు కదా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి. నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, ఇప్పుడే నీకు ముద్దు పెట్టాలనుంది, కానీ ఇది హాస్పిటల్ అని ఆగానురా. దేవా నీ కడుపులో ఉన్నప్పుడు నిన్ను చూసుకునే భాగ్యం నాకు లేదు, ఇప్పుడు నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, బాయ్ అని వెళ్ళిపోయాడు మౌర్య. అతను అలా ఆఫీస్కి వెళ్ళగానే అమృత డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మేడం మీకు తెలిసే ఉంటుంది నేను బేబీని క్యారీ చేయడం నాకు ప్రాబ్లం అవుతుందని, నాకు ఇది ముందే తెలుసు, నా భర్తకి తెలియదు మేడం, మేము ఈ మధ్యనే కలిసాం, నాకు ఇంకో పాప కావాలి అని తను నన్ను అడిగాడు, తన కోరిక తీర్చడం నా ధర్మం. డాక్టర్ నువ్వు చదువుకున్న దానివే కదా, ఈ బిడ్డ పుడితే నీ ప్రాణానికి ప్రమాదం అని తెలుసు కదా, మరి తెలిసి ఇలా ఎలా మాట్లాడుతున్నావు అని అడిగింది. నీ భర్తకి తెలియదు అనుకుంటున్నావు, చెప్పకుండా ఉండడం అది నీ తప్పు అని అంది. డాక్టర్ దయచేసి మీరు నా భర్తకి ఏం చెప్పకండి, నేను తనకి మాట ఇచ్చాను, ప్లీజ్ మీరు నాకు సహాయం చేయండి అని అమృత ఏడుస్తుంది. తనని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు డాక్టర్కి. సరే నీ బిడ్డ పరిస్థితి ఎలా ఉందో చూసి దానికి ఏం చేయాలని తర్వాత చెప్తాను, నీ పరిస్థితి క్రిటికల్ అని తెలిస్తే మాత్రం నేను నీ భర్తకి ఈ విషయం చెప్పి అబార్ట్ చేస్తాను. కాసేపట్లో మీ అత్తయ్య గారు ఇక్కడికి వస్తారు, మీరు వారికి ఏమీ చెప్పకండి ప్లీజ్. సరే అంటూ నర్స్ వచ్చి మిమ్మల్ని స్కాన్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. లీలా వచ్చి హ్యాపీగా అమృతని కౌగిలించుకొని నీకు వాంటింగ్స్ అయ్యాయా? నీరసంగా ఉందా అని ఆనందంతో ప్రశ్నలు వేస్తుంది లీల. తన మీద చూపిస్తున్న ప్రేమకు మురిసిపోతూ లేదత్తయ్య, నేను బాగానే ఉన్నానంటుంది అమృత. మౌర్య నాకు ఫోన్ చేసి విషయం చెప్పగానే నేను ఎంత సంతోషపడ్డానో మాటల్లో చెప్పలేను. ఈ విషయం మీ మామయ్య కూడా చెప్పాను, తను కూడా ఇక్కడికి వస్తున్నా అన్నారు అని అంటుంది. అయ్యో ఎందుకు అత్తయ్య మామయ్యని కూడా ఇబ్బంది పెట్టడం, ఇంకా సేపు ఆగితే మనమే ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం కదా అని అంది. ఏం పర్లేదులే, తను కూడా నిన్ను చూసి సంతోషపడతాడు అంది లీల. అమృతకి అన్ని పరీక్షలు చేసి రిపోర్ట్స్ అన్నీ వచ్చేసరికి సాయంత్రం అయ్యింది. డాక్టర్ వాటిని చూసి నేను అనుకున్నట్టుగానే నీకు ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలని అమృతని రమ్మని విషయం అంతా కూడా చెప్తుంది. అమృతతో పాటు తన అత్తయ్య మామయ్య కూడా వెళ్ళారు. డాక్టర్ వీళ్ళ ముందు ఏం చెప్పాలని ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడు వీరికి నిజం తెలిస్తే అని టెన్షన్ పడుతోంది అమృత. అది గమనించిన లీల, ఏం కాదు అమృత, నువ్వేం టెన్షన్ పడకు, రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉంటాయని అంది. అవును ఏం ప్రాబ్లం లేదు, కానీ తను చాలా నీరసంగా ఉంది, టైంకి మందులు వేసుకొని మంచి ఫుడ్ తీసుకుంటే బాగానే ఉంటుంది. లీల, ఇప్పటి నుంచి తన బాధ్యత నాది డాక్టర్, నేను చూసుకుంటాను తనని అని అంది. సరే మీరు బయట కూర్చోండి, నేను తనని ఇంకోసారి చెక్ చేసి పంపిస్తాను అంది. వాళ్ళలా వెళ్ళిపోగానే డాక్టర్, అమృత నీ బేబీ పొజిషన్ నేను అనుకున్నట్టుగానే ఉంది, బిడ్డ పెరిగే కొద్దీ నీకు చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి అబార్ట్ చేసుకో అని అంది. లేదు డాక్టర్, నాకు ఈ పాప కావాలి. సరే ఆ దేవుడి దయతో అంతా మంచి జరుగుతుందని కోరుకుంటున్నా, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకో, నెలవారీ చెకప్కి రావాలి. సరే మేడం, జాగ్రత్త అమృత. మీకు thanks madam, వాళ్ళ ముందు నిజం చెప్పకుండా ఉన్నందుకు. నీ మీద వాళ్ళకు చాలా ప్రేమ ఉంది, అది వారి మాటల్లోనే కనిపిస్తోంది అని అంటుంది డాక్టర్. నేను ఒక అనాథని మేడం, అమ్మ నాన్న ఎవరూ లేరు నాకు, అన్నీ మా అత్తమ్మే. కానీ ఇంకోసారి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, జాగ్రత్త, ఇక వెళ్ళు, టైంకి మాత్రలు వేసుకో అని చెప్పి పంపిస్తుంది డాక్టర్. ఇక లీల, మేము కూడా నువ్వు డెలివరీ అయ్యేంత వరకు నీతోనే ఉంటాము, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మనవడు వచ్చే టైంకి వాడికి ఏదో ఒకటి చేయాలి కదా అని కిచెన్లోకి వెళ్తుంది లీల. అలా రోజులు గడిచిపోతున్నాయి. అమృతకి నెలలు నిండుతున్నాయి. తనకి భయంగా ఉంది. మౌర్య, లీల ఆనంద్ తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మౌర్య అమృతలో భయాన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజు రాత్రి మౌర్య అమృతని ఒడిలో పడుకోబెట్టుకొని తన తల నిమురుతూ, బేబీ నాతో ఏమన్నా చెప్పాలా? క్షమించు బేబీ, ఈ టైంలో నీ పక్కనే ఉండాలని ఉంది, కానీ ప్రాజెక్ట్ పూర్తవడానికి సమయం కూడా ఎక్కువ లేదు కదా. నువ్వు నాతో ఈ మధ్య సరిగ్గా మాట్లాడడం లేదు, ఏమైంది? నువ్వు నీరసంగా కనిపిస్తున్నావు అని అడిగాడు. నాకు భయంగా ఉంది సార్, నాకేమన్నా అయితే బాబుని జాగ్రత్తగా చూసుకోండి. అవును ఏమవుతుంది నీకు? ఏమీ కాదు బేబీ, నువ్వు లేకపోతే నేనెలా ఉంటాను? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా నిద్రపో. నా ప్రిన్స్కి తోడుగా యువరాణి కూడా రాబోతోందని వాడు ఎంత హ్యాపీగా ఉన్నాడో తెలుసా? అంతా బాగుంటుంది, నువ్వు ఈ టైంలో టెన్షన్ పడకు. అమ్మ నీకు శ్రీమంతం చేయాలని అంటుంది, పంతులు గారిని డేట్ కూడా అడిగింది.
తొందరలో మన ఇంటికి మహాలక్ష్మి రాబోతుంది. నువ్వు ఇలా డల్గా ఉంటే ఎలా చెప్పు, హ్యాపీగా నవ్వుతూ ఉండాలి. పంతులు గారిని అడిగిన తర్వాత నాకు ఫోన్ చేసి విషయం చెప్పింది. నువ్వు పడుకొని ఉన్నావని నాకు చెప్పింది. నాకు భయంగా ఉంది, మీ నుండి దూరంగా వెళ్ళిపోతానేమోనని అంటుంది అమృత. నువ్వు ఇలా భయపడితే నీ కడుపులో ఉన్న నా యువరాణి కూడా భయపడుతుంది అంటాడు మౌర్య. మీకెలా తెలుసు నా కడుపులో ఉన్నది పాపే అని? నాకు గట్టిగా అనిపిస్తుంది నీకు పాపే పుడుతుందని. సరే, ఇంకెలాంటి భయాలు పెట్టుకోకుండా ప్రశాంతంగా పడుకో. అమృత కళ్ళు మూసుకుంది కానీ నిద్ర రావడం లేదు. నేను మీ దగ్గర నిజం దాచి తప్పు చేశానో లేక మీ కోరిక మేరకు నాకు చేతిలో ఒక బిడ్డను పెడతానని నా మాట నిలబెట్టుకుంటున్నానో తెలియడం లేదు అని అనుకుంటుంది. లీలా అమృతకి తన తల్లి స్థానంలో ఉండి శ్రీమంతం ఘనంగా జరిపింది. అమృతకి చాలా ఆనందంగా ఉంది. మౌర్య తన నుదుటిన కుంకుమ పెట్టి తన చేతికి గాజులు తొడిగాడు. తను అలా చేస్తున్నప్పుడు తన కళ్ళల్లో రెండు కన్నీటి బొట్లు కార్చింది. మౌర్య తన కన్నీళ్లు తుడిచి, దేవా నీ దగ్గరకు తీసుకొని నీ చెల్లికి ముద్దు పెట్టు అని అన్నాడు. దేవా తను ఎక్కడ ఉంది అని అడిగాడు. నాన్న అమ్మ కడుపులో ఉంది, నువ్వు ముద్దు పెట్టుకో అని అంటూ, చూడు తను ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది నువ్వు ముద్దు పెడితే అని అంటాడు. దేవా ముద్దు పెట్టగానే బేబీ తన కాళ్ళతో తంతుంది. అమృత మౌర్య చేతిని తన కడుపు మీద పెట్టి, చూడండి మీ కూతురు మీ మాటలు బాగా వింటోంది అని అంటుంది. అలా శ్రీమంతం జరిగి వచ్చిన ముత్తైదువులు మౌర్య అమృతల జంటను చూసి నిండు నూరేళ్లు ఇలానే నవ్వుతూ ఉండాలని దీవించారు. ప్రియా, అభి, విక్కీ కూడా వచ్చారు. అభి ప్రియా అమృత మీద అక్షింతలు వేసి దీవిస్తూ, తొందరగా నా కోడల్ని తీసుకుని రమ్మా, నా కొడుకు వెయిట్ చేస్తున్నాడు అని అన్నాడు. అలా అందరూ దీవించి వెళ్ళిపోయిన తర్వాత లీల అమృతకి దిష్టి తీసి నీ బిడ్డకు ఎవరి దిష్టి తగలకుండా ఉండాలని వెళ్ళి కాసేపు విశ్రమించుకోమని చెప్పింది. అమృత మెట్లెక్కుతూ ఉంటే మౌర్య తనని ఎత్తుకొని గదికి తీసుకెళ్ళి అద్దం ముందు నిల్చోబెట్టి, బేబీ చూడు ఎంత అందంగా ఉన్నావు, పట్టు చీర, చెవులకు పెద్ద బుట్టలు, మెడ నిండా నగలు, అచ్చు పుట్టబొమ్మలా ఉన్నావు, చాలా అందంగా కూడా ఉన్నావు. అమృత నేను డ్రెస్ మార్చుకుంటాను, ఇప్పటి వరకు మోసాను, ఇప్పుడు నా వల్ల కాదు అంది. సరే నేను నీకు మార్చనా అని అన్నాడు కొంటెగా తనని చూస్తూ. లేదు నేను చేసుకుంటాను అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి చేంజ్ చేసుకొని వస్తుంది. అమృతకి ఎందుకో అసహనంగా ఉంది. మౌర్య దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఏదోలా ఉంది అని అంటూ ఉండగా తన కడుపు మీద చేయి వేసుకొని చెప్తుంది. మౌర్య ఓకే టెన్షన్ పడకు, పద హాస్పిటల్కి వెళ్దామని అన్నాడు. అమృతకి సడన్గా కడుపు నొప్పిగా అనిపించి గట్టిగా అరిచింది. మౌర్య బేబీ ఏమైందని టెన్షన్గా అన్నాడు. అమృతకి ఆ నొప్పికి కంట్లో నీరొస్తోంది. మౌర్య వెంటనే మా అని అరవడంతో లీల పరుగున వెళ్ళింది. ఏమైంది, ఎందుకంత గట్టిగా అరిచావనంది. మా తనకి కడుపులో నొప్పిగా ఉందని ఏడుస్తోందన్నాడు మౌర్య. లీల అమృత దగ్గరికి వెళ్ళి నొప్పులు వస్తున్నాయా అంది. తనకి చెప్పడానికి కూడా కష్టంగా ఉండి లేదు అని అంది. ఇప్పుడు తనకు కూడా భయంగా ఉంది. మౌర్య మా ఏమైంది తనకి అన్నాడు. నువ్వు వెంటనే తనని హాస్పిటల్ తీసుకెళ్ళు, నేను మీ నాన్నని మీ వెనకే వచ్చేస్తామనంది. మౌర్య అమృతని ఎత్తుకుని కారులో పడుకోబెట్టి డ్రైవర్ని కారు తీయమని చెప్పి తనను ఒడిలో పెట్టుకొని తన చేయి పట్టుకొని ఏం కాదు భయపడకు నువ్వు అంటున్నాడు.
అమృతకి నొప్పి చాలా ఎక్కువగా వస్తోంది. తన వల్ల కావటం లేదు సార్, చాలా నొప్పిగా ఉందని ఏడుస్తోంది అమృత. అలా ఏడుస్తుంటే తనకి భయంగా ఉంది. ఏం కాదు, హాస్పిటల్కి వచ్చేసాం, తగ్గిపోతుందని తల నిమురుతున్నాడు మౌర్య. తనకి ధైర్యం చెప్తున్నాడు. కానీ తనకి అలా ఉండేసరికి అతనికి కూడా టెన్షన్గానే ఉంది. ఇక టెన్షన్గా హాస్పిటల్కి రాగానే తనే స్వయంగా అమృతని ఎత్తుకొని తనను చూస్తున్న డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళాడు. అమృతని ఇలా తీసుకురావడం చూసిన డాక్టర్, నేను అనుకున్నదే అయ్యింది, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అనుకుంటుంది. డాక్టర్ తనకి కడుపులో నొప్పిగా ఉందని బాధపడుతోంది అని అంటాడు మౌర్య. మీరు బయట కూర్చోండి, నేను తనను చూస్తానని చెక్ చేసి నొప్పి తగ్గడానికి ఇంజెక్షన్ ఇచ్చింది. మౌర్య బయట ఉన్నా కానీ అమృత అరుపులు వినిపిస్తుండడంతో తన కంట్లో కన్నీరు కారుతోంది. అమృత ఏడుపు ఆగిపోవడంతో మౌర్య డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏ మేడం ఏమైంది, తనకి హఠాత్తుగా కడుపు నొప్పి ఏంటన్నాడు. చూడండి మిస్టర్ మౌర్య, ముందుగా మీరు నన్ను క్షమించగలరని కోరుకుంటున్నా. ఏం జరిగిందో చెప్పకుండా ఏదేదో చెప్తున్నారు, ఎందుకు, ఏమైంది అని అడుగుతాడు మౌర్య. ముందు నేను చెప్పేది మీరు ప్రశాంతంగా వినండి. అమృత గర్భిణి అని తెలిసి తనని మీరు నా దగ్గరికి తీసుకొచ్చారు. నేను తనని చెక్ చేసిన తర్వాత నాకు ఎందుకో సందేహంగా అనిపించి తనకి కొన్ని పరీక్షలు చేశాను. అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే తన గర్భసంచి బిడ్డను మోయడానికి సహకరించదు. అలా అని బిడ్డను మోస్తే బేబీ బరువు పెరిగే కొద్దీ అమృతకి ఊపిరి తీసుకోవడం కష్టంగా మారుతుంది. దాని ఫలితమే ఇందాక తనకి వచ్చిన కడుపు నొప్పి. కేవలం తనకి కడుపు నొప్పి మాత్రమే రాలేదు, తనకి ఊపిరి కూడా కష్టంగా మారింది. మీరది గమనించలేదు అని అంటుంది డాక్టర్. అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావడం లేదు. మీరు ముందుగా నాకు ఎందుకు ఈ విషయం చెప్పలేదని గట్టిగా అరిచాడు మౌర్య. మీ బాధ నాకు అర్థమవుతోంది, కానీ నేను ఈ విషయం చెప్పకుండా చేసింది అమృత. తను మీకు మాటిచ్చాను అని మీ చేతిలో ఎలా అయినా ఆ బిడ్డను పెట్టాలని పంతం పట్టింది. మీకు చెప్పాలని చాలా ప్రయత్నించాను, కానీ అమృత మీరు నా భర్తకి నిజం చెప్పొద్దు, చెప్పారు అంటే నా ఆఖరి రోజు అదే అవుతుందని అంది. తను అలా చెప్పగానే మీరు భయపడ్డారా? ఇప్పుడు తనకి ఏమన్నా అయితే మాత్రం నేను చూస్తూ ఊరుకుంటానా? నేను చస్తాను. నేనేం చేస్తానో కూడా అది మీరు ఊహించలేరు. మీ బాధను నేను అర్థం చేసుకోగలను. తను బ్రతకాలని అమృత కోరుకుంటే అది తన చేతుల్లోనే ఉంది. మనం ఏం చేయడానికి లేదు మౌర్య అని అంటుంది. మౌర్యకి అమృత మీద చాలా కోపంగా ఉంది. కడుపులో బిడ్డ పరిస్థితి ఎలా ఉంది? తనకి ప్రస్తుతానికి ప్రాబ్లం ఏం లేదు, కానీ వెంటనే ఆపరేషన్ చేయాలంటే ఇద్దరికీ ప్రమాదమే. అలాగే ఇంకొక విషయం, తన గర్భసంచి కూడా తీయాల్సి వస్తుంది. ఓకే డాక్టర్, తను క్షేమంగా ఉండడమే నాకు కావాలి. తనకి కాసేపట్లో స్పృహ వస్తుంది. నేను ఆపరేషన్కి ఏర్పాట్లు చేస్తాను అని వెళ్ళిపోయింది డాక్టర్. మౌర్య అమృత పక్కనే కూర్చొని తన చెయ్యి పట్టుకొని, ఎందుకు నేనంటే నీకు అంత కోపం? నేను అడిగానని నీ ప్రాబ్లం చెప్పకుండా గర్భిణివయ్యావు. కనీసం అప్పుడన్నా నాకు చెప్పాలని అనిపించలేదా? నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయినందుకు 4 ఏళ్ళు నేను అందరికీ దూరంగా వెళ్ళిపోయాను. ఇప్పుడు నీకేమన్నా జరిగితే నేను నువ్వు లేకుండా ఉండగలనని ఎలా అనుకున్నావు అని బాధపడుతున్నాడు. అమృతకి మౌర్య మాట్లాడుతున్న మాటలు వినిపిస్తున్నాయి.
మెల్లగా కళ్ళు తెరిచి మౌర్యని చూసి క్షమించండి సార్ అంది. ఇప్పుడు నువ్వు బావుంటే నా చేతిలో అయిపోయేదానివే. నీకలా ఎలా అనిపించింది? నాకు బిడ్డ మాత్రమే ముఖ్యమని. నీ ప్రాబ్లాన్ని ముందే చెప్తే నేను ఇలా చేసేవాడిని కాదు కదా, నీకు దూరంగా ఉండేవాడిని. మనకి దేవా ఉన్నాడు కదా, అసలు ఏమైంది ఇప్పుడైనా నిజం చెప్పు అన్నాడు మౌర్య. మౌర్య అలా మాట్లాడుతూ ఉంటే తన కన్నీరు ఆగడం లేదు. ఏడుస్తూనే, దేవా నా కడుపులో ఉన్నప్పుడు 9వ నెలలో ఇంట్లో కాలు జారి కింద పడ్డాను. బామ్మ అది చూసి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళింది. స్కాన్ చేసి డాక్టర్ లోపల బిడ్డకి సమస్య లేదు, కానీ ఇంకోసారి ఇలా జరిగితే నీ ప్రాణాలకు కూడా ప్రమాదమే అని చెప్పింది. అప్పుడు బేబీకి ఏం కాలేదని చెప్పిన తర్వాత నా భయం తగ్గింది. ఈ బిడ్డ మన ప్రేమకి గుర్తు. అది తనకి ఏమన్నా జరిగితే నేను కూడా బ్రతికేదాన్ని కాదు. ఆ తర్వాత 2 వారాలకు నాకు నార్మల్ డెలివరీ అయ్యింది. హాస్పిటల్లో 3 రోజులున్నాను. నాకు తోడుగా బామ్మ ఉంది. తర్వాత ఒక నెలకి కడుపు నొప్పి వచ్చింది. అది మామూలుగానే ఉందని పెద్దగా పట్టించుకోలేదు. ఉన్నట్టుండి ఒకరోజు నొప్పి ఎక్కువయ్యింది. బాబుని బామ్మని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాను నాకు తోడుగా. డాక్టర్ స్కాన్ చేసి మీరు కడుపుతో ఉన్నప్పుడు కింద పడ్డారు కదా, ఆ టైంలో బాబు ఉండడం వల్ల సమస్య తెలియలేదు. ఇప్పుడు స్కాన్లో తెలిసింది మీరు మళ్ళీ గర్భవతి అయితే మీ ప్రాణాలకే ప్రమాదం అవుతుందని. డాక్టర్ ఏమంటున్నారు మీరు? నిజం అమృత, నీ గర్భసంచి మరో బేబీని క్యారీ చేయలేదు. అలా చేయాలని చూస్తే మాత్రం మీ ప్రాణానికే ప్రమాదం అవుతుంది. బిడ్డ పెరుగుతున్న కొద్దీ గర్భసంచి మధ్య ప్రెషర్ పడి డెలివరీ టైంకి నీకు కడుపు నొప్పి రావడం, ఊపిరి తీసుకోవడం కష్టం అవడం అవుతుంది. కడుపులో ఉన్న బేబీ కూడా ప్రాబ్లం అవుతుంది. డెలివరీ టైంలో బేబీ చనిపోయే ప్రమాదం కూడా ఉంది. మరి ఇది నాతో ఎందుకు చెప్పలేదు నువ్వు? ఇప్పుడు ఇలా అయ్యేది కాదు కదా అని అంటాడు మౌర్య. మీరు నాతో అగ్రిమెంట్ మీద సంతకం చేయించారు కదా, అందుకనే ఇలా నీ ప్రాణాల మీద తెచ్చుకుంటావా? మీకు నా మీద కోపం లేదు కదా? ఉంది, చాలా కోపం ఉంది. ఎందుకో చెప్పనా? నువ్వు ఇలా నాతో చెప్పకుండా విషయం దాచినందుకు అమృత. ఏ, నా మీద నీకు నమ్మకం లేదు కదా? ప్రపంచంలో నాకున్నది మీరు మాత్రమే. మరి అలాంటప్పుడు నువ్వు నాతో ఎందుకు చెప్పలేదు? అలా చెప్తుంటే ఈరోజు ఇలా నీ ప్రాణాల మీదకి వచ్చుండేదే కాదు. ఇంత పిచ్చిగా ఎలా ఆలోచిస్తావు నువ్వు? నీతో పాటు ఇప్పుడు నీ కడుపులో ఉన్న నా యువరాణిని కూడా ఇబ్బంది పెడుతున్నావు తెలుసా? నాకు తెలుసు మీకు ఆడపిల్ల అంటే ఎంత ఇష్టమో, అందుకే నేను మీకు చెప్పలేదు. మనకి ఆడపిల్ల పుడుతుందని నీకెలా తెలుసు? నాకు అనిపించింది మనకి ఆడపిల్లే పుట్టాలని. నేను ఆ దేవుణ్ణి గట్టిగా కోరుకున్నా నాకు ఆడపిల్ల కావాలని. నీకు ఒక విషయం చెప్పనా? నేను నీ దగ్గర ఒక విషయం దాచాను అంటాడు మౌర్య. అది నువ్వు సైన్ చేసిన పేపర్లు. నువ్వు నాకు ఒక బిడ్డని కనిచ్చి వెళ్ళిపోవాలని కాదు అందులో ఉన్నది. అమృత ఆతృతగా మరి ఏముంది అందులో అని అడిగింది. మౌర్య అందుకే చదివి సైన్ చేయమన్నా. నువ్వేమన్నావు? ముందే తెలుసు కదా అందులో ఏముంటుందని. ఆ పేపర్లని చదవలేదు. ఇంతలో డాక్టర్ వచ్చి మౌర్య మేము తనని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళాలి అని వార్డ్ బాయ్స్ వచ్చి అమృతని స్ట్రెచర్ మీద తీసుకెళ్తుంటే తను మౌర్య చేపట్టుకుని నేను వెళ్తాను, ఇప్పుడు వెళ్తే మళ్ళీ తిరిగి వస్తానన్న నమ్మకం నాకు లేదు అంటుంది.
మౌర్య, కూల్ అమృత, నువ్వేం టెన్షన్ పడకు, నా కూతురు నిన్ను ఇబ్బంది పెట్టదు. అమృతని ఆపరేషన్ రూమ్లో తీసుకువెళ్ళి ముందు మౌర్యస్ని సార్ అని పిలిచింది. తను ఏమైంది బేబీ అన్నాడు. ఆ పేపర్లో ఏముందో చెప్పండి అని అంది. అందులో నువ్వు నా భార్యవని, ఈ పెళ్లి మా ఇష్టపూర్వకంగానే చేసుకున్నామని ఉంది. ఈ విషయం నీకు డెలివరీ అయిన తర్వాత చెప్పాలనుకున్నా, ఇప్పుడు ఇలా చెప్పాల్సి వస్తుంది. ఆనందంగా ఉందా నీకు అని అడిగాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎలా అయినా నేను మీకోసం తిరిగి వస్తానని అంది అమృత. సమయం ఎక్కువ లేకపోవడంతో డాక్టర్ తొందరగా తీసుకురమ్మంది. తన ఆపరేషన్ థియేటర్కి వెళ్ళగానే ఇలా లీలా ఆనంద్ వచ్చారు. అమృత ఎక్కడ అన్నారు. ఇప్పుడే తీసుకెళ్లారన్నాడు. కానీ తన పరిస్థితి ఏంటనేది వాళ్ళకి చెప్పలేదు. దాదాపు 6 గంటల తర్వాత డాక్టర్ బయటకొచ్చి ఆడపిల్ల పుట్టింది, మీరు నాతో రండని మౌర్యని తన క్యాబిన్కి తీసుకువెళ్ళింది. లీలా ఆనంద్కి చాలా హ్యాపీగా ఉంది. అమ్మాయి పుట్టింది అనగానే మౌర్యకి టెన్షన్గా ఉంది, అమృతకి ఏమైందా అని. డాక్టర్ మీరేం భయపడకండి, అమృతకి ఏం కాలేదు, తను బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు, తనని కొద్ది రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి అంది. మౌర్య కొంచెం ఊపిరి పీల్చుకున్నాడు. నేను తనని చూడొచ్చా డాక్టర్? తనని రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు వెళ్ళండి అని చెప్తుంది. మీ భార్యకి మీ మీద చాలా ప్రేమ ఉంది, తన ప్రాణానికి ప్రమాదం అని తెలిసినా కూడా కేవలం మీకోసమే తను ఇంత ప్రమాదాన్ని తీసుకుంది అని అంటుంది. మౌర్య చిన్న స్మైల్ ఇచ్చి thank you doctor అని బయటకు వెళ్ళి తన స్నేహితులకు కాల్ చేసి ఈ విషయం చెప్తాడు. వాళ్ళు కూడా వెంటనే హాస్పిటల్కి వచ్చారు. అమృతని రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత మౌర్య వెళ్ళి పాపని ఎత్తుకుని, నీ కోసం మీ అమ్మ చాలా కష్టపడింది చిట్టి తల్లి అని తన నుదుటిన ముద్దు పెట్టి పాపని అమృత దగ్గరకు తీసుకొని వెళ్ళి, బేబీ thanks రా, నా కోసమే కదా నువ్వు ఇంత కష్టపడ్డావు, మీ ఆనందం కోసం ఏమైనా చేస్తాను. పాప ఎలా ఉంది? అచ్చు దేవాంశలా ఉంది. అందరూ పాపని అమృతని చూసి సంతోషపడ్డారు. అభి మరి పార్టీ ఎప్పుడు అన్నాడు. అది నేను అడగాలరా నిన్ను, నేనెందుకు ఇవ్వాలరా అన్నాడు అభి. నువ్వే ఇవ్వాలి, నీ కొడుక్కి పెళ్ళాం పుట్టినందుకు అన్నాడు మౌర్య. నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు అన్నాడు. సరే ఏడవకు, మన ప్రాజెక్టు ఓకే అయిన తర్వాత గ్రాండ్గా ఇస్తాను అన్నాడు మౌర్య. ఒక వారం తర్వాత అమృతని పాపని ఇంటికి తీసుకొని వెళ్ళారు. మౌర్య తన ప్రాజెక్ట్ని కూడా వాళ్ళకి సమర్పించాడు. అది కూడా సక్సెస్ అవడంతో ఆఫీస్ స్టాఫ్కి చెప్పిన ప్రకారం వారి జీతం రెట్టింపు చేశాడు. 21 రోజులకి బార్సార్ ఏర్పాట్లు చేసి పాపకి దిత్విక అని నామకరణం చేశారు. ఆ రోజు అందరికీ గ్రాండ్ పార్టీ ఇచ్చాడు మౌర్య. ఆ రోజు నుండి మౌర్య అమృతల జీవితంలో ఆనందానికి ఎటువంటి లోటు లేదు. తన ప్రాణాన్ని పణంగా పెట్టి తన కోరిక నెరవేర్చిన అమృత మీద మౌర్యకు ప్రేమ ఎక్కువగా పెరిగిపోయింది. అమృతనే చూస్తూ నిన్ను ఆ దేవుడు నా కోసమే పుట్టించాడు బేబీ అని అనుకున్నాడు మనసులో ప్రేమగా. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. Thank you so much.